Hello everyone, welcome back to BNR FARMS YouTube channel. ఈ వీడియోలో వచ్చేసి మంచి బ్లడ్ లైన్ కలిగినటువంటి మంచి క్వాలిటీకి సంబంధించినటువంటి 10 పిల్లల్ని సేల్ కోసం తీసుకొచ్చామండి. ఈ పిల్లల యొక్క వయసులో వచ్చేసి 3 నెలలు అండి, 3 మంత్స్గా ఉంటాయి. అలాగే వీటి యొక్క ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి 1850 రూపాయలుగా పడుతుందండి. ఇక డిస్కౌంట్ విషయానికి వస్తే కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉందండి. అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అయితే పిల్లలు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళే పే చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మంచి రిచ్ వాటంకి సంబంధించినటువంటి Top Quality పిల్లలండి. మినిమం 50,000 పైన అతప్నికి వాడుకునే పిల్లలండి ఇవి వచ్చేసి. అడ్రస్ వచ్చేసి జనగాం జిల్లా, తెలంగాణ అండి. వీటికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకున్నట్లయితే నా నెంబర్ని టైటిల్లోను మరియు డిస్క్రిప్షన్లోను ఇస్తానండి. కాల్ చేసి మరిన్ని వివరాలు కనుక్కొని తీసుకోగలరు. ధన్యవాదములు ఫ్రెండ్స్.